ఆనందం ఎందుకు, సంతోషం నీకు, ఆనందం నీకు అంటే మనం చెప్పొచ్చు, నా కొరకే పరలోకాన్ని నా దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన కలుగు చేసిన పరలోకం అది. ఆయన నీ కొరకే సిద్ధపరుస్తున్న పరలోకం అది. ఇక్కడే ఈ ఏడుపు, కన్నీరు, బాధ, ఆకలి, దప్పులు, అనారోగ్యం, అప్పుల సుడిగుండం, నిరుద్యోగము, పెళ్లి కాని పరిస్థితి, పిల్లలు లేని పరిస్థితి, ఎన్నో ఎన్నో సమస్యలన్నీ ఇక్కడే. వీటన్నిటి నుండి విడుదల మనకు వస్తుంది. ఈ రోగాల నుండి విడుదల, ఈ పాప శరీరం నుండి విడుదల, ఈ లోక భూయిష్ట పాపం నుండి విడుదల కలుగుతుంది. ఫిలిప్పీ 3:21 ప్రకారం ఈ దీన శరీరం మహిమా శరీరం వల్లే మార్పు చెందుతుంది. ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం. ఆయనతో సదాకాలము నిత్యము పరలోకంలో ఉంటాం. అక్కడ ఏం లేదు. ఇక్కడైతే ఏముంది? ఆకలి దప్పులు. ఆకలి దప్పులు దుఃఖము మనోవేదన లేదు.